హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడే ఒక స్పెషల్ ప్లేస్ నుంచి అయితే వచ్చినాం అనమాట. అది మీ అందరికీ తెలుసు, ఎందుకంటే చేతిలో నేను ఒకటి పట్టుకున్నా కాబట్టి. లతమ్మ కోసం అయితే ఒకటి స్పెషల్ గా తీసుకొని అయితే వస్తున్నాం అనమాట. అదేంటంటే గోల్డ్. ఇంటికి పోయిన తర్వాత అయితే రివీల్ చేస్తాను నేను. మరి ఏం తీసుకున్నాము ఏంటి మాత్రం వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. తీసుకెళ్లే ఐటమ్ కూడా లతమ్మకి నచ్చుతుందా లేదా అని నేను అందుకోసమే రోడ్డు మీద నుంచే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట.
నచ్చుతాది లేదా నచ్చకుండా ఎందుకు
ఆ చూద్దాం, ఎందుకనంటే లేడీస్ కి బాగా ఇష్టమైన వస్తువే ఒకటి తీసుకొని వస్తున్నాను కాబట్టి మరి ఎట్లా రిసీవ్ చేసుకుంటాది ఏంటని నేను బయట నుంచే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకుంటా అయితే వచ్చేస్తాను అనమాట. ఇదైతే బాగా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, లేడీస్ మ్యారేజ్ అయిన ప్రతి ఒక్క లేడీస్ కి నచ్చుతుంది. అందులో గోల్డ్ కాబట్టి ఖచ్చితంగా ఇది లైక్ చేస్తారని అనుకుంటున్నా. మరి తను అనుకున్నదే నేను తెస్తున్నానా లేదా అనేది మాత్రం ఒక్క నిమిషం మాత్రం వెయిట్ చేస్తాం. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. నాకు షాప్ లో మాత్రం వీడియో తీయడం కుదరలేదు కాబట్టి నేను వీడియో అయితే అక్కడ తీయలేదు కాబట్టి ఆ మా నార్మల్ గా రోడ్ మీదకి వచ్చిన తర్వాత అయితే వీడియో తీయగలిగిన, ఎందుకంటే అక్కడ మనకు పర్మిషన్ ఇవ్వలేదన్నమాట. అది ఎందుకంటే మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే ఎక్కువ పర్మిషన్ ఇస్తా ఉంటారు. వాళ్ళ షాప్ లో అయితే అలౌ లేదు కాబట్టి మనం అయితే ఈ రోజు అయితే అక్కడ తీయలేకపోయినాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి అమ్మాయి అక్క కూడా లక్ష్మీ లక్ష్మీ దేవత కాబట్టి ఎదురొచ్చింది అనమాట. అది ఇప్పుడైతే ఇంట్లోకి అయితే పోతానా. ఏం చేస్తున్నావు అబ్బా, ఏం తింటున్నావు? లైట్ వేసుకో, ఉరువు ఏం కనిపిస్తలేవు.
కళ్ళు కట్టుకోవాలా?
కాళ్ళు కడుక్కుంటా కాళ్ళు కడుక్కుంటా ముందైతే జేబులో పెట్టుకుంటున్నా. మైక్ పెట్టుకుని పోయినా, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్ అయితే డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. ఎందుకంటే బయటికి పోయినప్పుడు గాలి అట్లా అంతా పడుతుంది కాబట్టి అందుకోసమే స్పెషల్ గా మైక్ అయితే అరేంజ్ చేసుకుని పోయినా. ఆడైతే వీడియో తీయడానికి కుదురుతుంది అని అనుకున్నా కానీ వాళ్ళు మనకు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి ఇక వీడియో తీసుకోలేదు. అక్కడ చూస్తే ఏమి ఇక్కడ చూస్తే ఏమి, మనం అయితే ఆ తీసుకురావాల్సిన వాళ్ళకు తీసుకొచ్చి మనము చూపిస్తే సరిపోతుంది. లతమ్మ మాత్రం ఏదో తిని ఏం చేస్తాం అబ్బా బయటికి వచ్చేలోపు ఏమో తినింది అనమాట. బాబు పాప ఇద్దరు మాత్రం పడుకున్నారు, బజ్జున్నారు అనమాట. మంచి స్లీప్ లో ఉన్నారు.
ఈడ అమ్మ ఆడ నాయన.
ఆ ఇక్కడ అమ్మ ఉంది, ఆడ నాయన ఉన్నాడు అనమాట. వాళ్ళైతే పడుకున్నారు. లతమ్మ ఏం తిన్నావు అబ్బా? ఏందో అది ఏదో తిన్నదంట, ఏదో కనబడిందంటే ఏందో తిన్నదంట. లత నీకోసం అయితే ఒకటైతే గోల్డ్ అయితే తీసుకొచ్చిన అబ్బా. నేను మళ్ళీ ఇందులో ఏముంది ఏంటని ప్యాకింగ్ చేయడం అట్లా ఏం లేకుండా గోల్డ్ అయితే తీసుకొని వచ్చినా నేను. దీనిలో ఏముందో గెస్ చేయాలి. గెస్ చేసే ముందు ఏంటంటే నేను ట్రైప్యాడ్కి పెట్టేస్తా, ఎందుకంటే కెమెరా ఎంతసేపు అని ఇట్లా పట్టుకుంటాం పట్టుకొని ఉండలేం కదా, చాలాసేపు ఇట్లా పట్టుకొని ఉండలేం కాబట్టి నేనైతే ట్రైప్యాడ్కి పెట్టుకున్న తర్వాత ఓపెన్ చేసి లతమ్మ మరి ఎట్లా రిసీవ్ చేసుకుంటుందో, లతమ్మకు నచ్చినది ఉందా లేదా చూద్దాం. ఆ లతమ్మకైతే నేను ఇప్పుడైతే గిఫ్ట్ అయితే ఇస్తున్నా. మరి లతమ్మ ఇష్టపడుతుందా ఇష్టపడదా? గోల్డ్ అంటే ఖచ్చితంగా అందరూ ఇష్టపడతారు. కాకపోతే ఈ గోల్డ్ తెచ్చినా నేను వీడియోలో చెప్తున్నా కానీ ఇందులో ఏం గోల్డ్ ఉందో ఏంటి మాత్రం చెప్పలేదన్నమాట.
ఎవరికైనా ఇష్టమే లేదా గోల్డ్ అంటే?
గోల్డ్ అంటే ఇష్టమే కానీ ఈ ఐటమ్ లతమ్మకి ఇష్టమా లేదా చూద్దాం. మరి నువ్వే ఓపెన్ చేయబ్బా. ఓపెన్ చేసి మన వాళ్ళకి చూపించాలి ముందు, నువ్వు చూసిన తర్వాత మన వాళ్ళకి చూపించాలి, సరేనా?
సరే, ఏం తెచ్చినా ఇంతకి?
ఏం తెచ్చినా చూస్తే నీకే తెలుస్తుంది. ఇది పక్కన పెట్టేసి పర్సు, బంగారు పర్సు, ఖాళీ పర్సు.
ఖాళీ పర్సరా నాకు ఇచ్చేది?
నల్ల పూసలా చెప్పకుండా అన్నీ చేస్తుంటావా?
నల్ల పూసలు అనమాట. ఎందుకంటే లేడీస్కి ప్రతి ఒక్కరికి ఇష్టమే కాబట్టి. ఇంకొకటి ఏంటంటే
లేడీస్కి ఏంది, పెళ్ళైన ప్రతి అమ్మాయికి ఇష్టమేగా.
నల్ల పూసలు ఇది మాకు ఎందుకు ఇంత బాగా నచ్చిందంటే సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. మెయిన్గా ఒకసారి దగ్గర పోయి చూస్తాలబ్బా, వేసుకోవడానికి బాగుంటుంది. డిజైన్ కూడా చూడండి, డిజైన్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. అది అందుకోసమే లతమ్మ కోసం స్పెషల్గా తీసుకున్న నల్ల పూసలు. నేను నిన్ననే చెప్పినా, నేను యూట్యూబ్ నుంచి డబ్బు వచ్చింది ఒక స్పెషల్ తీసుకుంటా అని చెప్పిన. మామూలుగా అయితే అందరు ఇంట్లోకి ఏదన్నా నార్మల్గా ఏదన్నా తీసుకుంటారని అనుకుంటారు, అట్లా కాకుండా ఇది స్టోన్స్ లాగా వచ్చింది కదా, ఇది ఇటాలియన్ డైమండ్స్ అని అంటున్నారు వాళ్ళు.
ఉమ్,
నేను అడగను కానీ అడిగిన, ఇవి పోతాయా, పోతే మళ్ళీ పెడతారంటే అసలు ఇవి పోవు, కొంచెం కాకపోతే కొంచెం మసకబారినట్టుగా అవుతాయి డైమండ్స్.
దాన్ని మళ్ళీ క్లీన్ చేయించుకోవాలి.
ఈ డైమండ్స్ కొంచెం మసకబారినట్టు అవుతాయి. ఇవి మసకబారినట్టు అయినప్పుడు కొంచెం క్లీనింగ్ చేసుకునేది మాత్రమే ఉంటుందని చెప్పినారనమాట. అందులో రెడ్ స్టోన్, ఇగో రెడ్ స్టోన్ సింపుల్గా ఉందే.
ఉమ్, ఉమ్.
ఎక్కడికన్నా పోయినప్పుడు మాత్రం వేసుకోవడానికి మాత్రం ఎక్సలెంట్గా, మెల్లిగా మెల్లిగా ఎక్సలెంట్.
నువ్వు విడిచిపెట్టి మెల్లగా మెల్లగా నన్ను అడుగుతావా?
బంగారం కాబట్టి కొంచెం మెల్లిమెల్లిగానే అంటాను. ఇట్లా కొంచెం పైకి పట్టుకుంటా. ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ ఇంకెక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు సింపుల్గా వేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. అందుకోసమే ఇది సర్ప్రైజ్ ఏం కాదు, చాలా రోజుల నుంచి కూడా నేను అంటున్నా తీసుకొస్తా తీసుకొస్తా అని. పెద్దదైతే ఉందన్నమాట, పెద్దది నల్లపూసలా అయితే ఉంది. కాకపోతే లేడీస్కి చిన్నది ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాగుంటుంది కనుక అందుకోసమే తీసుకొని వచ్చిన అనమాట. బాగుందిలే సింపుల్గా దగ్గర పోయి చూపించుకో.
ఉమ్,
నువ్వు చేయి పట్టుకుంటే ఆడ ఏం కనిపిస్తుంది అబ్బా?
ఉమ్,
రెడ్ స్టోన్ కూడా ఉందన్నమాట ఇక్కడ, లైట్గా రెడ్ వైట్ మొత్తం వైట్ కాంబినేషన్ అనమాట. ఇక్కడ మొత్తం స్టోన్స్ అన్నీ వైటే. ఇది ఇటాలియన్ డైమండ్స్ ఏదో అన్నారు వాళ్ళు. ఇది రెడ్ స్టోన్ ఒకటి బాగుందిలే సింపుల్గా కదా.
ఉమ్,
నీ దగ్గర ఇంకొకటి కూడా ఉంది కానీ అది వేరే డిజైన్ కదా, కానీ ఇదైతే బాగుంది.
ఉమ్.
మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ముందు నీకు నచ్చిందా నచ్చలేదా?
బాగుందిలే.
బాగుంది కదా, నచ్చింది కదా. మరీ అరిచి కేకలు పెట్టి చేయాల్సినంత ఏం లేదనమాట. ఎందుకనంటే తనకు ఆల్రెడీ చెప్పిన నేను ఒక ట్వంటీ డేస్ నుంచి అయితే చెప్తాను, నీకు నల్ల పూసలు తీసుకొస్తా నల్ల పూసలు తీసుకొస్తా అని అంటున్నాను కాబట్టి తనంతా మరీ అని అరిచే అంత లేకుండా పోయింది అదనమాట. అందుకోసమే బాగా ఎగ్జైట్మెంట్ ఏం ఫీల్ కాలేవు. మైండ్లో అయితే ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. ఇప్పుడు నాకు గోల్డ్ తెచ్చినప్పుడు చిన్నన్న నాకు చెప్పకుండా తెచ్చినాడు కాబట్టి ఆ ఆ ఎగ్జైట్మెంట్ వేరేలాగా ఉందన్నమాట. చిన్నన్నకు తెలియకుండా నేను గోల్డ్ తీసుకొచ్చినాను కాబట్టి అదొక ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట. లతమ్మకు ఆల్రెడీ చెవులో ఊదుతానే ఉన్నాం మేము, తొందరలో తీసుకొస్తాం తొందరలో తీసుకొస్తాం అని ఊదుతున్నాం కాబట్టి దానివల్ల ఇప్పుడైతే ఎగ్జైట్మెంట్ అంతా ఎగ్జైట్మెంట్ కాలేదు. కాకపోతే హ్యాపీ ఏమో హ్యాపీనెస్. ఎందుకనంటే మన ఇంటికి గోల్డ్ తీసుకు ఇప్పుడు ఈ టైంలో గోల్డ్ కొనాలంట కదా, శ్రావణ మాసంలో గోల్డ్ కొనాలని చాలా
ఉమ్.
శ్రావణ మాసం కాదు, ఆషాఢ మాసం.
గోల్డ్ కొనాలా మంచిది.
ఇది
ఇది ఆషాఢ మాసం, ఇంకా శ్రావణ మాసం రాలే.
ఇంకా శ్రావణ మాసం రా- ఇప్పుడు గోల్డ్ కొనాలంటనా?
ఆషా శ్రావణ మాసంలో గోల్డ్ కొనాల.
మొన్న మనకు నీళ్లు పోసినామనిలే, ఇప్పుడు బంగారం కొనండి
ఆహా, చాలా మంది ఆషాఢ మాసంలోనే ఎక్కువ కొంటారు గోల్డ్.
ఏమో. మొన్న అయితే మాకు నీళ్లు పోసే అమ్మాయి అయితే ఏం చెప్పిందంటే, అమ్మ ఆ, మీ నాన్నకి చెప్పండి గోల్డ్ తీసుకురమ్మానండి బాగుంటుంది అని చెప్పిండే అని కూడా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా అయింది కదా, అంత లోపలనైతే తీసుకొని వచ్చినాం అనమాట.
ఆ.
అయినా మంచి చెడు ఏముంది, మనము ఏదైనా సేవ్ చేయాలనుకుంటే మాత్రం గోల్డ్ మీద ఇట్లా ఇన్వెస్ట్ చేస్తేనైతే చాలా బాగుంటుంది. కాబట్టి వేస్ట్ చేయకుండా ఇలా లతమ్మ కోసం అయితే నల్ల పూసలు అయితే షార్ట్ నల్ల పూసలు అయితే తీసుకొని వచ్చినాం. చాలా అయితే చాలా బాగుంది. అన్నీ నేనే మాట్లాడతాను, నువ్వు మాట్లాడాలి కదా ఎట్లుంది ఏందని.
ఏం మాట్లాడాలా, ఇంత తెచ్చినాక మాటలు రావాలి.
మాటలు రాదంటవా? ఇదనమాట లతమ్మకి తెచ్చిన నల్ల పూసలు, షార్ట్ నల్ల పూసలు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ పెద్దదైతే ఉందన్నమాట. ఇదైతే తీసుకొని వచ్చినాం. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాం. మరి ఉంటాం ఉంటాం ఉంటాం. Bye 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 bye.